హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు కొంచెం స్టవ్ దగ్గర డీప్ క్లీన్ చేస్తున్నాను. అది ఎట్లా చేస్తాను అనేది చూద్దాము. ఎక్కువ టైం కాదు, కొంచెం వీలైనంత ఎక్కువ మురుకున్నా సరే తక్కువ టైంలో క్లీన్ చేయడానికి చిన్న చిన్న టిప్స్ అన్నమాట, అంతే. ఒకటే టిప్ లేండి, మరి ఎక్కువ అని అనుకోకండి. ఇక్కడనైతే చూడండి, ఆయిల్ టిన్ కూడా మొత్తం పప్పు విజిల్ వచ్చే వరకు అంతా అయిపోయింది అనమాట. ఇక్కడ చిటుకులు చిటుకులు లాగా పడిపోయింది. ఇక్కడ చూడండి, అంతా స్టవ్ కూడా అంతే, వన్ డే మొత్తం చేయలేదు, మళ్ళీ హాఫ్ డే కూడా క్లీన్ చేయలేదు. కాకపోతే ఎక్కువ వంట చేశాను, వేరే పని మీద ఉండే, అందుకోసం ఎక్కువ వంట చేసినా కాబట్టి ఇంకా <clears throat> ఎక్కువ అయిపోయింది అనమాట. ఇదంతా చూడండి, ఆయిల్ మరకలు ఇప్పుడు గమనిస్తున్నారా? ఇంత ఎక్కువగా ఆయిల్ మరకలు ఉన్నా సరే మనం ఒక చిన్న టిప్తోని ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. తక్కువ టైం కూడా సేవ్ అవుతుంది, ఈజీగా అయిపోతుంది, నీట్గా కూడా వచ్చేస్తుంది. చూద్దామా? ఇక్కడైతే వన్ డేకి అట్లా అనిపించింది. మళ్ళీ ఇక నేనేం చేస్తున్నా, ఇవన్నీ పక్కకు పెట్టేస్తున్నా. ఈ ఆయిల్ది కూడా కడగేద్దామనేసి ఇటువైపు పెట్టేసినాను. అంట్లు ఏమైనా ఉంటే కడిగేసాను. ఇక్కడ నేనేం చేస్తాను అంటే, ఇక్కడ చూడండి ఎక్కువగా ఉంది కదా, మొత్తం దుమ్ము, పప్పు మరకలు, ఇంకా ఆయిల్ మరకలు ఇవంతా ఎక్కువగా ఉంది. మనకి ఎక్కువగా ఉన్నప్పుడు ఇంకా బద్ధకం అనిపిస్తుంది. లైట్గా ఉంటే అలా తుడిస్తే పోతుంది, కానీ ఇట్లా ఎక్కువగా అనిపించినప్పుడు కడగాలి అంటే ఇంకా చాలా బద్ధకం అనిపిస్తుంది. ఇంకా టైల్స్ కూడా పైన గోడకు ఉండే టైల్స్ కూడా మొత్తం ఆయిల్ మరకలు అనేది ఎక్కువగా ఉందన్నమాట. ఇప్పుడు చూసాను నేను ఏం చేస్తున్నా అంటే, ఇలా గిన్నెతో వాటర్ తీసుకొని స్టవ్ మీద పెట్టేశాను. వాటర్ని కొంచెం వేడి చేయాలన్నమాట. వేడైన ఈ వాటరు, ఈ వేడైన వాటర్ని మనం ఇలా టైల్స్ మీద వేస్తేమనుకో ఆయిల్ మరకలు కానీ కొంచెం జల్దీగా తొందరగా పోతుంది అనమాట. చూడండి, ఇలా ఆయిల్ మరకలు ఇంకా పప్పు మరకలు ఏదైనా ఎక్కువగా అనిపించింది అనుకో, మనము ఒకటికి 2-3 సార్లు అనేది రుద్దాలి. అట్లా కాకుండా ఒకే టైంకి మనకి ఈజీగా క్లీన్ అయిపోతుంది. చూసారా, ఇలా వేడి నీళ్ళు పెట్టేసి ఒక గరిటె తీసుకొని ఆ గరిటెతో ఇలా వేడి నీళ్ళు పోసేస్తున్నా అనమాట. ఆయిల్ టిన్కి కూడా అంతే అండి. వేడి నీళ్ళు ఆ మూత అనేది చాలా జిడ్డు జిడ్డు అయిపోయింది. ఆ మూత ఇంకా ఆయిల్ టిన్ను కూడా మొత్తం ఇలా క్లీన్ చేసిన అనమాట. వేడి నీళ్ళు పెట్టుకొని చేసినాము అంటే మనకి ఈజీగా టైం సేవ్ అవుతుంది, నీట్గా అవుతుంది. అలాగే ఎక్కువ ఉంది కదా, ఎక్కువ అనిపించినప్పుడు ఇది బెస్ట్ టిప్ అండి. ఎందుకు అంటే కొంచెం లైట్గా అనిపించింది అనుకో, ఓన్లీ మనం క్లాత్ పెట్టి అలా తుడిస్తే అయిపోతుంది. ఎక్కువ అనిపించింది అనుకోండి, అది మనం కడగాలంటేనే ఇంట్రెస్ట్ ఉండదు ఫస్ట్. ఇంకోటి ఏంటంటే ఎక్కువ టైం పడుతుంది, అలాగే మనకి కూడా విసుగు వచ్చేస్తుంది. అట్లా కాకుండా ఇలా వేడి నీళ్ళు పెట్టి ఇలా క్లీన్ చేసినామంటే ఈజీగా క్లీన్ అయిపోతుంది. అలాగే నేను టిఫిన్స్ ఎక్కువ ప్రిపేర్ చేస్తా కదా, టిఫిన్స్ ఎక్కువ ప్రిపేర్ చేస్తాను. అందులో నాకు నేను ఎంతవరకు నీట్గా పెట్టగలను అంతవరకు నీట్గా అయితే చేస్తా అండి. ఆ విషయంలో అయితే అసలు కాంప్రమైజ్ అవ్వను. ఒకరు కామెంట్ పెట్టిర్రు, మురికి నీళ్ళతో బియ్యం కడుగుతారా అన్నారు.
అవి రేషన్ బియ్యం అండి. ఒకటికి 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు కడిగితేనే పురుగులు ఏం లేకుండా, డస్ట్ ఏం లేకుండా పోతుంది. నేనేం చేస్తున్నా, వాటర్ ప్యూరిఫై ఉంది కదా మా ఇంట్లో, ఆ వాటర్ ప్యూరిఫైతో వచ్చే వాటర్ని 2-3 సార్లు కడిగిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి ట్యాప్ వాటర్ కడిగిన తర్వాత మళ్ళీ నార్మల్ వాటర్ పోసి పెడుతున్నా తాగే నీళ్ళు. అట్లా ఇప్పుడు ఎంతో ఖర్చు పెడతామన్నమాట. ఇప్పుడు పప్పులు కానీ ఉప్పులు కానీ ఇంకా వీటన్నిటికీ ఖర్చు ఎక్కువ పెడతాము. అలాంటిది వాటర్కి పెట్టలేమా అండి? పెట్టలేనా? ఎగ్జాంపుల్ ఒక నిమిషం ఆలోచించండి. ఇప్పుడు నేను ఇవన్నీ చూపిస్తున్నా కాబట్టే కదా మీరు నాకు క్వశ్చన్ చేస్తున్నారు. ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఇవన్నీ చూపించట్లేదు అంటే ఎవరు నన్ను క్వశ్చన్ చేయరు. కానీ నేను అనేది నీట్గానే పెడుతున్నా ప్రతి ఒక్కటి సరే, చట్నీ అయినా సరే, ఈ దోశ, ఊతప్పం, ఇడ్లీ, ఒక నాకు నేను తినేది అదే ఫుడ్ తింటాను, మా పిల్లలకి అదే ఫుడ్ పెడతాను, సరేనా? అట్లా అర్థం చేసుకోకండి. చూసారా, ఇలా కిచెన్ అనేది నీట్గా క్లీన్ అయిపోయింది. ఇక నేను ఈ పనిలో ఉన్నానా, మా వారికి కొన్ని సరుకులు అనేది చెప్పాను. ఆ కొన్ని సరుకులు అనేది చెప్తే ఇంకా మా ఆయన బిగ్ బాస్కెట్లో ఆర్డర్ చేసినారు. ఇక పిల్లలకైతే రైస్ పెట్టేసిన. ఇంకా ఎంత లోపల మనకి రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇట్లా టైం సేవ్ అయిపోయింది. ఇది చూసినారా, నీట్గా రెడీ అయిపోయింది. మనం ఒక చిన్న ముగ్గు అనేది వేసేసుకున్నాను. ఇప్పుడు ఎలా అనిపిస్తుంది? నీట్గా అనిపిస్తుంది కదా. ఇది చూడండి, నేను వాడేది ప్రతిదీ కూడా అంటే పప్పులు కానీ ఉప్పులు కానీ మంచి క్వాలిటీనే వాడతా అండి. అంటే మీరు అట్లా కామెంట్ పెట్టినందుకు నేను రిప్లై ఇస్తున్నా. ఏంటంటే మురికి వాటర్తో బియ్యం కడుగుతారా, వాటర్ ప్యూరిఫైలో వచ్చే వాటర్ వేస్ట్ అవుతుందని ఒకటికి 2 సార్లు నేను రేషన్ బియ్యం కడిగినాను. అక్కడ వచ్చిందంట తప్పు ఎవరో ఒకరికి, నాకు అది తెలీదు. ఇక్కడ అయితే మా వారాన్ని బిగ్ బాస్కెట్లో ఆర్డర్ చేసినారు. మీరు ఒక నిమిషం ఆలోచించండి. నేను ఆయిల్ కూడా పామ్ ఆయిల్ వాడను. పామ్ ఆయిల్కి గోల్డ్ డ్రాప్ కానీ సన్ఫ్లవర్ కానీ ఒక 10 రూపీస్ 15 రూపీస్ కంటే ఎక్కువ తేడా ఉండదు. ఆ 10 రూపీస్ 15 రూపీస్లో నేనేం మేడ మిద్దెలేం కట్టను. అలాంటిది నా ఇంట్రెస్ట్ చేస్తున్నా అంతే. అలా అని చెప్పేసి మళ్ళీ రూపాయికి రూపాయికి గీక్కొని అవసరం లేదు. కానీ ఎక్కువ ఖర్చు పెట్టను. కానీ నేను పెట్టేది మాత్రం 100కి 100% నీట్గా ఉంటుందండి. మీరు అంత ఆలోచించిన అవసరం లేదు. ఇక్కడైతే పల్లీలు లో ఫ్లేమ్లో ఎక్కువ టైం పట్టినా సరే లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తాను. చాలా మా పిల్లలైతే ఉట్టి పల్లీలే తినేస్తారు, మా పిల్లలు మా వారు. అంటే నాకు గబగబా అయిపోతుంది కదా అని చెప్పేసి తొందరగానే ఉండదు, నీట్గా. కావాలంటే మీరు మార్నింగ్ లైవ్ చూడండి. నేను ఫాస్ట్ ఫాస్ట్ అటు ఇటు ఏం చేయను, నీట్గానే అన్నీ క్లీన్గానే నీట్గానే చేస్తాను. ఇప్పుడు పల్లీలు చూస్తే అర్థమవుతుంది. ఇది చూసారా, పొట్టు వాటంతట అవే పోతున్నాయి, అంత మంచిగా ఫ్రై అయిపోయింది. ఇక్కడ చూసారా, ఇట్లా ఉందన్నమాట. నేను మిర్చిని కూడా కడిగి మరీ వేపుతా అండి, మీకు అంత డౌట్ అవసరం లేదు. ఒక ఆమె నాకు కామెంట్ ఇంతకుముందే కామెంట్ చూశాను, అది చూసినప్పటి నుంచి మైండ్లో అట్లే అనిపిస్తుంది.
ఇంకా నైట్ అయితే ఈ పిండి అంతా పట్టేశాను. మార్నింగ్ లేసి ఇంకా టిఫిన్స్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ఇది చూసారా, పిండి కూడా మంచిగా పొంగింది. నేను ఒక కొంచెం ఎక్కువ వేస్తానండి మినపగుండు, మరి అది కూడా కామెంట్ పెడుతున్నారు. అమ్మేవాళ్ళు ఇట్లా ఎవరు చెయ్యరు. కానీ మా వారు బిగ్ బాస్కెట్లో ఆర్డర్ చేసిన ప్రోడక్ట్స్ నేను 20 రూపీస్ ఫుడ్ కింద ఇదేమంటారు పప్పులు ఉప్పులు వీటికి కూడా బిగ్ బాస్కెట్లో ఆర్డర్ చేసి 20 రూపీస్కి ప్లేట్లు ఎవరైనా అమ్ముతారా చెప్పండి, మీరే చెప్పండి. అట్లా లేదు కదా, నాకు అలాంటిది ఏం లేదు. Thank you for watching. Bye bye.